జ్యోతుల యొక్క స్వరూపాలతో వచ్చి అరుణాచల పర్వతంలోకి వెళ్లి పరమేశ్వరుణ్ణి సేవించి మళ్ళీ ఆకాశంలోకి జ్యోతుల రూపంలో వెళ్లి సప్త సప్తర్షి మండల ప్రవేశం చేస్తుంటే దర్శనం చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు సభాముఖంగా చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను మీతో ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు నేను అరుణాచలం వెళ్ళినటువంటి మొట్టమొదటిసారి గిరి ప్రదక్షిణం ఎలా చెయ్యాలో కూడా నాకు తెలియని రోజుల్లో నేను ఎలా ప్రదక్షిణం చేయాలి నాకు ఈ క్షేత్రంలో ఇంతకాలం ఉండాలి అని ఏమీ తెలియక నేను మళ్ళీ తిరుగు ప్రయాణం ఏర్పాటు చేసుకొచ్చేసాను వచ్చేసాను ఎలా అని నేను అక్కడ నిలబడి ఉంటే ఒక వ్యక్తి వచ్చాడు గిరి ప్రదక్షిణం చేస్తారా అని అడిగాడు అవును అన్నాను నేను తీసుకెడతాను రండి నేను ఇక్కడే ఉంటాను ఇప్పుడు చూస్తూ ఉంటానన్నాడు చీకట్లో నడిచి పెడుతున్నా నాకు ఎప్పుడూ అనుమానం ఒకటి ఉండేది రాములు తల్లిగారికి మోక్షం ఇచ్చారు ఏ కారణానికి అని అనుమానం ఉండేది నడిచి వెడుతుంటే ఆయన నన్ను రాత్రి పదకొండు వేళ అకస్మాత్తుగా చేయి పట్టుకుని అటువైపుకి తీసుకెళ్లాడు పొదల దగ్గరికి రమణుడికి స్వార్థం అమ్మకే మోక్షం ఇచ్చాడు అవునా అన్నాడు నేను తెల్లబోయాను దీనికి ఇంత ఖచ్చితంగా నా మనసులో మాట అన్నారని ఏమైతే అని నేను ధైర్యంగా నన్ను అవును నాకు అనుమానం ఉంది అని అలా ఎందుకు ఇచ్చారు మోక్షం అన్నాను నీకు తెలుస్తుందిలే అని ఆయన అని నాలుగు వేశాం మీరు నన్ను నమ్మండి ఇంత పవిత్రమైన వేదిక మించి చెప్పిన అబద్ధాల అడుగు బతకవలసిన అవసరం లేదు మృత్యువు పట్ల అందరికీ భయం ఎందుకుంటుంది అంటే ఈ శరీరం పడిపోతుంది అని కానీ ఈ శరీరం పడిపోవడం అనేటటువంటిది జరిగి తీరుతుంది కానీ ఎప్పుడూ పడకుండా ఉండేటటువంటిది ఆత్మ ఆ ఆత్మ ఇరుకలోకి వచ్చి శరీరము అసత్యం అనేటటువంటి భావమునందు త్రికరణ శుద్ధిగా నిలబడగలిగినటువంటి శక్తిని ఇవ్వగలిగినటువంటి దీపస్వరూపానికి జ్యోతిర్లింగం అని పేరు ఇప్పుడు దానినే మహాశివరాత్రి అంటారు ఆ పెద్ద జ్యోతి స్తంభం ఒకటి వెలిగింది ఆ శివ ఆ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు మధ్యలో అది ఎంత ఉంది అని అడిగారు దాన్ని వర్ణన చేసింది యజుర్వేదం రుద్రాధ్యాయానికి ప్రార్థనా శ్లోకం చెప్తూ ఆ పాతాళ నభస్థాంత్రహ్మాండోతి అంది అది పాతాళలోకం కన్నా కింద ఎక్కడుంటుంది ఏ ఉంటుంది అని అడిగితే అక్కడ వరకు వెళ్ళింది అంటే ఎక్కడ వరకు ఉంటుంది అంటే పాతాళలోకం వరకు చెప్తారు ఇంకా కింది వరకు వెళ్ళిపోయింది పైన బ్రహ్మాండమ విస్ఫురత్ ఈ బ్రహ్మాండములు ఎంత వరకు ఉన్నాయో వాటన్నిటినీ దాటిపోయింది అందుకే మనకి ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి దేవాలయాల్లో మీరు చూస్తే ఆవిర్భావ లింగము అని ఉంటుంది ఆ లింగం దేవాలయంలో ఉండదు దేవాలయం వెనక గోడ మీద ఉంటుంది శ్రీకాళహస్తి క్షేత్రంలో దేవాలయం వెనక గోడ మీద కనపడుతుంది శివలింగం ఉండి శివలింగం మధ్యలో ఏదో చిన్న అవరోధం తొలగినట్టుగా ఉండి దాని మధ్యలో శివుడు సాకారంగా ఉంటాడు పై భాగం సరిగా కనపడదు కింద భాగం సరిగా కనపడదు కింద ఒక పంది ఉంటుంది కిందకి తవ్వుతూ వెడుతున్నట్టు పైన ఒక హంస ఉంటుంది ఎగురుతున్నట్టు అదే ఆవిర్భావలింగం ఆవిర్భావలింగం అంటే ఆ జ్యోతి స్తంభం ఏర్పడినప్పుడు శ్రీ మహావిష్ణువు దీని యొక్క ఆది నేను కనుక్కుంటానని ఆయన వరాహస్వరూపాన్ని పొంది భూమిని తవ్వుకుంటూ కిందకెళ్లారు చతుర్ముఖ బ్రహ్మగారు హంసవాహనాన్ని అధ్యూహించి ఊర్ధ్వముఖ చలనం చేశాడు అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు ప్రయాణం చేశారు ఇద్దరు ప్రయాణం చేసి వెళ్లి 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 ఎంత లోపలికి వెడుతున్నా జ్యోతి స్తంభం వెడుతూనే ఉంది పైకి బ్రహ్మగారు ఎంత దూరం పెడుతున్నా జ్యోతి స్తంభం పెడుతూనే ఇక బ్రహ్మగారికి చాలా అవసరం కలిగింది ఇక నేను వెతకలేను నా వల్ల కాదనుకున్నాడు శ్రీ మహావిష్ణువు రజోగుణ ప్రధానుడు కాడ అందుకే బ్రహ్మగారిని ఎరుపు రంగుతో సంకేతిస్తారు ఆయన రజోగుణ ప్రధానుడు సృష్టి ఎక్కడ ఉన్నా రజోగుణ సంబంధం అందుకే ఆయన ఎరుపు ఎరుపు రంగులో చూపిస్తారు ఎప్పుడు కాబట్టి రజోగుణానికి ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే పక్కనే దానికి అహంకారం కూడా ఉంటుంది అందుకని తొందరగా బ్రహ్మగారికి అహంకారం కలిగింది కలిగి అది ఎంత దూరం వెళ్ళిపోయిందంటే పైనుంచి పడిపోతోంది ఒక మొగలిపు దాన్ని పట్టుకున్నాడు నువ్వు ఎక్కడి నుంచి పడుతున్నావు అని అడిగాడు నేను శివుని యొక్క తల నుంచి కింద పడుతున్నాను లింగం పైనించండి ఇంకెంత దూరం ఉంది అని అడిగాడు ఎంత దూరం ఉందో నాకు తెలియదు నేను ఇలా పడడం మొదలు పెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములైపోయింది అని అంటే ఎంత పైవరుకు ఉన్నదో ఈ శివలింగానికి ఆడ్యంతములేమిటి నేను కనుక్కోలేనని ఆయన అన్నాడు నేనే నిన్ను పూజ చేశానని తీసుకొచ్చానని సాక్ష్యం చెప్పాలి అన్నాడు స్థానం చతుర్ముఖ బ్రహ్మగారి స్థానం పితామహుడు ఆయన్ని కాదనలేక మొగలిపు అంగీకరించి సురభి కనపడింది అక్కడ కామధేను ఆ ఆవుని అడిగాడు సురభిని నువ్వు సాక్ష్యం చెప్పాలి నేను శివలింగం యొక్క పైభాగాన్ని చూశాను అని అలాగే చెప్తాను అది అవి రెండు వెళ్ళిపోయి బ్రహ్మగారి ఎంత వచ్చేసారు విష్ణువు పైకొచ్చారు విష్ణువు ముందు పైకొచ్చి అన్నారు ఆయన స్థితికారుడు ఆయన ఎందు ఎక్కువసేపు మాయ ఆవహించి ఉండే అవకాశం ఉండదు ఆయన అన్నాడు నేను చూడలేదు శివలింగం యొక్క ఆది నాకు కనపడలేదు ఎంత లోపలికి తవ్వుకుంటూ వెళ్లినా శివలింగం యొక్క మొదలు ఇంకా కిందకి వెడుతూనే ఉంది కాబట్టి దాని ఆది నాకు తెలియలేదు అది ఆద్యంతములు లేని స్వరూపం అన్నాడు పరబ్రహ్మమునకు ఆద్యంతములు ఎక్కడుంటాయి ఉండవు కాబట్టి విష్ణు ఆ విషయం చెప్పారు అన్నాడు నేను చూశాను ఆ పైన ఆది ప్రారంభం ఎక్కడుందో పైన ఆరంభం అంటే అంతం దాన్ని నేను చూసి అన్నాడు ఎలా చూశామని ఎలా అమ్మడం అన్నారు వెంటనే కేతకీ పుష్పాన్ని పిలిచి సురభిని పిలిచి నేను చూశానా లేదా అన్నాడు ఆయన మీద భయంతో వాళ్ళిద్దరూ అంగీకరించారు గోవు భాగంతో అసత్యం చూడలేదని తోకోపింది ముఖంతో చూశారని తలోపి అందుకే ముఖానికి పూజ లేదు ఆ ఓకే భాగానికే పూజ కాబట్టి అప్పుడు ఆ సురభి ఈ కేతకీ పుష్పం రెండు సాక్ష్యం చెప్పే కూట సాక్ష్యం అంటే అబద్ధము సాక్ష్యం చెప్పావు కాబట్టి పువ్వు స్త్రీలు అలంకరించుకోవడానికే తప్ప పరమేశ్వరారాధనమునందు ఉపయోగము ఉండదు అలాగే ఆవు ముఖంతో అబద్ధం చెప్పి పృష్ఠభాగంతో నిజం చెప్పింది కనుక పృష్ఠభాగము స్థానమై ముఖస్థానము చేత దానికి పూజ లేదు చతుర్ముఖ బ్రహ్మగారు శివమాయ విశేషముగా వహించినటువంటి కారణం చేత రజోగుణ సంపర్కంతో అపద్మపు సాక్ష్యాలు ప్రవేశపెట్టడం వరకు వెళ్ళిపోయారు కాబట్టి ఆయనకి భూ భూమండలమునందు పూజ లేదు కాని పూజ చేయించేటప్పుడు బ్రాహ్మణుడు వచ్చి కూర్చున్న స్థానమునకు బ్రహ్మస్థానం అంటారు అందుకే నీకు పూజ బాగా తెలిసి ఉన్నా బ్రహ్మస్థానం సరిగా పూజ చేయించకపోయినా దాన్ని తప్పు పట్టకూడదన్నారు ఎందుకనంటే అది బ్రహ్మస్థానం ఆ వ్యక్తి అక్కడ కూర్చుని పూజ చేయిస్తే ఆ పూజ పరిపూర్ణమైపోతుంది నీ భక్తి చేత నువ్వు భక్తిగా చేస్తే ఆ పూజ పూర్తవుతుంది చేయించని దోషం ఏమైనా ఉంటే ఆయనకెడుతుంది నువ్వు బ్రహ్మగారిని చూడాలి అందుకే ఉత్సవాలు బ్రహ్మగారి పేరు మీద నడుస్తాయి బ్రహ్మోత్సవము అంటారు బ్రహ్మగారే వచ్చి ఉత్సవం చేస్తారు బ్రహ్మస్థానము పూజ చేసేటప్పుడు అందరిలోకి ఋత్విక్కుల్లో అగ్రగణ్యుడైనటువంటి వ్యక్తిని బ్రహ్మస్థానంలో కూర్చోపెడతారు కాబట్టి బ్రహ్మగారికి ఆ రెండు స్థానముల వలన పూజ తప్ప ప్రత్యక్షంగా బ్రహ్మకి దేవాలయము కాని పూజ కాని లేదు అని అశరీ వాక్కు అంటే శివవాక్కు ఆనాడు అలా వెలిసినటువంటి ఆ అగ్ని స్తంభాన్ని చతుర్ముఖ బ్రహ్మగారు స్తోత్రం చేశారు స్తోత్రం చేసి మా అహంకారం పోయింది అసలు నిజంగా పరబ్రహ్మస్వరూపమేదో ఏది లేనిదో మాకు అవగతమైంది కాబట్టి ఇక్కడ ఇదే స్వరూపంతో విలిసినటువంటి నువ్వు అందరి యొక్క అజ్ఞాన దాహకత్వానికి వీలుగా లోకమునకు అజ్ఞానము పోగొట్టేటటువంటి స్వరూపంతో ఇక్కడ అగ్నిలింగమన్న పేరుతో అరుణాచలంలో విలియవలిసిందని ప్రార్థన చేశారు ఆ కారణం చేత అరుణాచలంలో ంగం ఏర్పడింది అది అక్కడ ఏర్పడినటువంటి శివలింగం అరుణాచలంలో ఉండేటటువంటి శివలింగానికి అరుణాచల క్షేత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఆ లక్షణం అంటే పరమేశ్వరుణ్ణి ఒకనొకొకప్పుడు ప్రార్థన అయ్యా ఇన్ని జన్మలు ఎత్తలేకపోతున్నాం అందులో వచ్చేది కలియుగం చాలా తేలికగా అజ్ఞానానికి వసూలమైపోతాం మాయికి లోబడిపోతాం తప్పు పనులు చేస్తాం మళ్లీ పునర్జన్మలు వస్తాయి మరి అలా రాకుండా ఉండాలంటే మీ మాకు ఒక తేలిక మార్గం ఏదైనా అన్నారు ఆయన అన్నాడు దర్శనాత్ అభ్రసదసి అన్నాడు చిదంబరం వెళ్లి ఎలా దర్శనం చెయ్యాలో తెలుసుకుని అలా దర్శనం చెయ్యండి ఇక మీరు పుట్టవలసిన అవసరం ఉండదన్నాడు చిదంబరంలో దర్శనం అంటే ఇందాకే మీతో ప్రస్తావన చేశారు తలుపు తీస్తారు తలుపు తీస్తారు సిద్ధంగా ఉండండి అంటారు ఆ తెర తీస్తారు ఇలా చూసేటప్పటికి ఇలా ఇలా జాగ్రత్తగా కళ్ళు చూస్తారు ఏం ఉండదు మారేడు దళాల దండలు వేలాడుతుంటాయి బంగారు మారేడు దళాలు మామూలు మారేడు దళాల దండలు ఉంటాయి తెరహిస్తారు అయిపోయింది వెళ్లిపోండి కొంతమంది అంటారు దాంబికానికి నీకు కనపడలేదా శివలింగం వెనకాల ఉంది కదూ అంటారు అది అదేం కాదు అదేమిటండి ఏం లేదు కదా వెనకాతలంటే అంటే అదే చిదంబర రహస్యం అంటారు అందుకే ఇప్పటికే అర్థం కాని విషయాన్ని చిదంబర రహస్యం అంటారు ఆకాశము అంటే అంతటా నిండిపోయి ఉంటుంది అంతటా నిండిపోయిన ఆకాశములో అన్నీ ఉంటాయి ఇప్పుడు మఠాకాశము అంటాం అంతటా నిండిపోయినటువంటి ఆకాశం ఒకటి అనంతాకాశము అంటారు అనంత ఆకాశమునందు మఠాకాశము అంటే ఓ గది ఓ గదిలో ఆకాశం ఉంటుంది మళ్ళీ అందులో కుండ పెట్టారు అనుకోండి ఘటాకాశము మళ్ళీ ఆ కొండలో ఖాళీ భాగం ఉంటుంది అది ఆకాశం ఏమీ లేదనకూడదు శూన్యం అనకూడదు శూన్యం బుద్ధుల వాదన ఆకాశము సనాతన ధర్మ వాదన అందుకే శంకరాచార్యుల వారు అక్కడే ఖండాన చేశారు ఏమీ లేదు ఏమీ లేదు శూన్యం అన్నది వాళ్ల వాదన ఏమీ శూన్యం కాదు శంకరాచార్యుల వారి వాదన ఎందుచేతనంటే మీరు మా ఇంటికి వచ్చారనుకోండి తలుపు కొట్టారు ఇంట్లో ఎవరూ లేరు అంది పని పిల్ల ఓ అయితే కోటేశ్వరారు వారి భార్య ఏ దేవాలయానికి వెళ్ళారనమాట అని మీరన్నారు ఎప్పుడొస్తారు అన్నారు రాత్రి అవుతుంది ఇప్పుడు ఇప్పుడు వచ్చే అవకాశం లేదా లేదు మీరిక వెళ్ళలేదు ఇంట్లోకి వెళ్ళిపోయారు ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరా ఇంట్లో ఎవరూ లేరని చెప్పేవాళ్ళు ఉన్నారా ఇంట్లో ఎవరూ లేరని చెప్పేవాళ్ళు ఉన్నారు అది శూన్యం కాదు ఉన్నారు అది ఆకాశం అది శంకరాచార్యుల వారి బాధ అది సనాతన ధర్మం దానికి బౌద్ధం ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది శంకరులకు బౌద్ధం మీద ద్వేషం కాదు శంకరుల వాదన పటిమ ముందు నిలబడలేక అది సత్యం కాబట్టి అటువంటి ఆకాశమున అనంతముగా నిండిపోయినటువంటి ఆకాశ స్వరూపాన్ని ఒక మఠాకాశంగా ఒక గోడగా చూపించి దానికే వేస్తారు మారేడు దళాలు అంతటా నిండి నిబిడీకృతమైపోయింది పరమేశ్వర స్వరూపమని అర్థం చేసుకోగలిగిన వాడికి చిదంబర దర్శనం తెలుస్తుంది లేని వాడికి చిదంబర దర్శనం అర్థం కాదు వెళ్ళిన అందుకని దర్శనాత్ అభ్రసదసి చిదంబరం వెళ్లి దర్శనం చేయమన్నారు మహాప్రభో మాకది ఎలా మనసులో నిలబడుతుంది అంత తేలిక సాధ్యం కాదు ఇంకొక మాట చెప్పండి ఇంకొంచెం తేలిక మార్గం చెప్పండి అన్నారు దర్శనాత్ అభ్రసదసి జననాత్ కమలాలయే కమలాలయంలో పుట్టండి మీకు మోక్షం ఇస్తానన్నారు కమలాలయం అంటే తిరువారూరు తిరువారూరులో పుడితే మోక్షం కానీ పుట్టడం మన చేతిలో ఉందా ఎక్కడ పుడతాను ఏ కాలంలో పుడతాను ఎవరికి తెలుసు కాబట్టి పుట్టడం నా చేతిలో ఎక్కడ ఉంది పరమేశ్వర ఇంకొక మాట చెప్పండి ఆయన అన్నారు మరణాన్ ముక్తి పోని పుట్టడం నీ చేతిలో లేదు నీ కర్తవ్యాలన్నీ అయిపోయాయి అనుకున్నప్పుడు కాశీ విడిపోయి కాశీపట్టణంలో ఉండిపోయి కాశీపట్టణంలో శరీరం విడిచిపెట్టేస్తావా మోక్షం ఇచ్చేస్తాను నేనే వచ్చి కుడిచివులో తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తా ఉపదేశం చేసి మోక్షం ఇస్తా కాశీ వెళ్ళిపోతావా అయ్యా కాశీ వెళ్ళిపోవడం అంటే అంత తేలిక పిల్లల్ని వదిలేసి మనవల్ని వదిలేసి పైగా నేను వెడదామనుకునే లోపల శరీరం వదిలిపెడితే ఎలా సాధ్యమవుతుంది అందుకు కుదరదు ఇంకొక మాట ఏమైనా చెప్పండి స్మరణాని ప్రతిరోజు ఒక్కసారి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని నేను మూడు మాటలు అంటున్నాను మూడు మాటలని శివుడు అనలేదు స్మరణాత్ పైకి కూడా అనమని చెప్పలేదు పరమశివుడు లోపల ఒక్కసారి అరుణాచల క్షేత్రాన్ని నువ్వు స్మరణ చేయగలవా ఒక్కసారి గుర్తు తెచ్చుకోగలవా అరుణాచల క్షేత్రాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మోక్షం ఇచ్చేస్తాను అందుకే స్కాంద పురాణంలో ఒక విషయం చెప్తారు జీవయాత్ర అని ఉంటుంది ఇప్పుడు బయటి యాత్ర విడిచిపెట్టండి నేను చేసే యాత్ర వేరు జీవయాత్ర అని ఒకటి ఉంటుంది జీవుడు ఎప్పుడు బయలుదేరాడో తెలియదు ఈ అజ్ఞానంతో ఎప్పటికీ పరమేశ్వరుడిలో కలుస్తాడో తెలియదు ఎన్ని కోట్ల జన్మలెత్తాడో ఎన్ని శరీరాలు విడిచిపెట్టాడు ఎన్ని శరీరాల్లోకి ప్రవేశించి పుట్టాడో ఎన్ని చోట్ల ఎన్ని ఖేదాలను అనుభవించాడో ఈ జీవయాత్రకి అంత ఉండదు కానీ ఒక జీవుని యొక్క యాత్ర ఒక జీవుని యొక్క ఆ జన్మ పరంపరలు చూసినప్పుడు అరుణాచలంలోకి ఎవరైనా వెడితే అరుణాచల క్షేత్ర ప్రవేశం చేస్తే వెంటనే జీవుని యొక్క యాత్రలో ఒక గీత పెడతారు ఇలా ఎర్ర గీత వీడు అరుణాచల ప్రవేశం చేశాడు అని అరుణాచల ప్రవేశం కాని చేశాడా ఆ జీవుని యొక్క యాత్రలో ఒక విశేషమైనటువంటి మలుపు తిరిగింది అని గుర్తు అందుకే అరుణాచలానికి వెళ్లడం కానీ అరుణాచల యాత్ర కాని అరుణాచల పట్టణంలోకి ప్రవేశించడం కాని అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేయడం కానీ అంత తేలికైన విషయాలు కావు ఒక్క కారణం చేత మాత్రమే ప్రవేశించగలరు అని చెప్పారు ఏవా కారణములు అంటే మీకు ఏమీ తెలియదు మీకు ఏమీ చేత కాదు అన్న భావనతోటి వినయంతో బయలుదేరితే అరుణాచల ప్రవేశం సాధించగలడు అరుణాచలంలోకి వెళ్ళడానికి ఒకటే పరమేశ్వర నాకేం తెలియదు నాకున్నవన్నీ పాపాలే నిన్ను నమ్ముకుని వస్తున్నాను వే నన్ను అరుణాచల ప్రవేశం చేయించు అని అడిగినటువంటి వారికి అరుణాచల ప్రవేశం చేయిస్తారు తప్ప అహంకృతితో కొంచెం డాంబికంగా బయలుదేరితే అరుణాచలంలోకి వెళ్లరు అని జ్ఞాన సంబంధనైనంతటి మహానుభావుడు వెళ్ళలేకపోయాడు దొంగలు కొట్టేశారు అప్పుడు ఆయన ఉన్నవన్నీ ఎత్తుకుపోయిన తర్వాత ఈశ్వరుడి మీద పత్తికాలు పాడి పరమ నిరాడంబరంగా వినయంతో ప్రవేశిస్తే అరుణాచల పట్టణంలోకి ప్రవేశించగలిగాడు అరుణాచలం అంత గొప్ప క్షేత్రం అసౌ అరుణవుత బుభ్రస్సు మంగళ ఏ చేహస్ర సో వైషాగం హే యి అంటుంది రుద్రాధ్యాయం ఎర్రటి కాంతులు కలిగినటువంటి పరమశివుడు సర్వమంగళ స్వరూపంతో ఉంటాడైన ఉండి అన్ని ప్రాణులకు కూడా విశేషమైనటువంటి ఉపకారం చేస్తూ ఉంటాడు అంత గొప్పగా పరమశివుడు వెలిసినటువంటి క్షేత్రం అరుణాచలం మనం ఎక్కడికైనా క్షేత్రాన్ని వెడితే ఆ శివాలయంలో ఉండేటటువంటి శివలింగం ఏది ఉంటుందో దాన్ని మాత్రమే ప్రధానమైన శివస్వరూపంగా భావన చేస్తాం ఉదాహరణకి మీరు కంచి వెళ్లారనుకోండి ఏకాబ్రీశ్వరలింగము అని ఆ కాంచీపురంలో ఉండేటటువంటి పృథివీలింగమే గొప్పది ఆ పృథివీలింగ దర్శనం ప్రధానంగా చేస్తాం మిగిలినవన్నీ కూడా పరివార దేవతలు ఇతరమైనటువంటి లింగాలు ఉంటాయి శివాలయంలో కానీ ప్రధానమైన లింగం కాంచీపురంలో పృథివీలింగం ఆ శివలింగాన్ని దర్శనం చేస్తాం అరుణాచల క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పుడుకి మాత్రం ఒక్కడే శివుడు అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగ స్వరూపమే కాదు అరుణాచలంలో మూడు రూపాలతో ఉంటాడు పరమేశ్వరుడు ఒకటి అరుణాచలంలో ఉన్నటువంటి దేవాలయంలోపల పల ఉన్నటువంటి స్వరూపం ఒకటి అది ప్రధానమైన లింగ స్వరూపం రెండు అరుణాచలం కొండ కొండంతా కలిపి శివస్వరూపం అది అగ్నిస్వరూపం అందుకే కృతయుగంలో అది అగ్నిస్వరూపంగా ఒక పెద్ద జ్యోతిష్గా నిలుగుతుండేదిట అదే త్రేతాయుగం దిగొచ్చేటప్పటికి మొడులతో కూడినటువంటి శివలింగమైంది అదే ద్వాపర యుగంలోకి వచ్చేటప్పటికి పెద్ద స్వర్ణలింగం అయింది కలియుగంలోకి వచ్చేటప్పటికి మరకథలింగమైంది అందుకే ఇప్పటికీ ప్రపంచంలో ప్రఖ్యాత వహించినటువంటి భూతత్వ శాస్త్రవేత్తలు అరుణాచల పర్వతంలో ఉండేటటువంటి శిలలను పరిశీలించి హిమాలయ పర్వతాల కన్నా కూడా ప్రాచీనమైనటువంటి శిలలు ఇక్కడే ఉన్నాయి అసలు ఈ భూమండలము ఏర్పడేటప్పుడు అగ్నితప్తమైనటువంటి శిలలతో చల్లారిన కొండ ఈ కొండయే అని నిర్ధారణ చేయబడినటువంటి క్షేత్రం ఇప్పటికీ అరుణాచలంలో దేవాలయానికి పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు కుంభాభిషేక సమయంలో అక్కడ ఒక సొరంగ మార్గం కనపడింది భగవాన్ రమణులు చెప్తుండేవారు ఆ సొరంగం అరుణాచలం కొండ మధ్య భాగంలోకి వెడుతుంది పైకి కొండ కనపడుతుంది ఈ మాంస నేత్రానికి ఒక కొండలా కనపడుతుంది కానీ యుదార్థమునకు అది ఒక జ్యోతి స్వరూపం అదొక పెద్ద జ్యోతి పట్టాభిరామన్ అని చెప్పి భారతదేశానికి ఆర్థిక శాఖ మంత్రి చేశారు ఆయన తిరువన్నామలై వెడితే ఆయనకి అక్కడ ఉన్నటువంటి కొండలో పెద్ద జ్యోతి కనపడింది ఇప్పటికీ అరుణాచల క్షేత్రంలో ఎందరో మహాపురుషులు దర్శనం చేశారు ఎందరికూ దర్శనాలయ్యాయి ఎన్నో చోట్ల గ్రంథస్థమయ్యాయి ఆ విషయాలు సప్తర్షులు కూడా జ్యోతులు స్వరూపాలతో వచ్చి అరుణాచల పర్వతంలోకి వెళ్లి పరమేశ్వరుణ్ణి సేవించి మళ్ళీ ఆకాశంలోకి జ్యోతుల రూపంలో వెళ్లి సప్త సప్తర్షి మండల ప్రవేశం చేస్తుంటే దర్శనం చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు సభాముఖంగా చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను మీతో ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు నేను అరుణాచలం వెళ్ళినటువంటి మొట్టమొదటిసారి గిరి ప్రదక్షిణం ఎలా చెయ్యాలో కూడా నాకు తెలియని రోజుల్లో నేను ఎలా ప్రదక్షిణం చేయాలి నాకు ఈ క్షేత్రంలో ఇంతకాలం ఉండాలి అని ఏమీ తెలియక నేను మళ్ళీ తిరుగు ప్రయాణం ఏర్పాటు చేసుకు వచ్చేసాను ఎలా అని నేను అక్కడ నిలబడి ఉంటే ఒక వ్యక్తి వచ్చాడు గిరి ప్రదక్షిణం చేస్తారా అని అడిగాడు అవును అన్నాను నేను తీసుకెడతాను రండి నేను ఇక్కడే ఉంటాను ఇప్పుడు చూస్తూ ఉంటానన్నాడు చీకట్లో నడిచి పెడుతున్నా నాకు ఎప్పుడూ అనుమానం ఒకటి ఉండేది రాములు తల్లిగారికి మోక్షం ఇచ్చారు ఏ కారణానికి అని అనుమానం ఉండేది నడిచి వెడుతుంటే ఆయన నన్ను రాత్రి పదకొండు వేళ అకస్మాత్తుగా చేయి పట్టుకుని అటువైపుకి తీసుకెళ్లాడు పొదల దగ్గరికి రమణుడికి స్వార్థం అమ్మకే మోక్షం ఇచ్చాడు అవునా అన్నాడు నేను తెల్లబోయాను దీనికి ఇంత ఖచ్చితంగా నా మనసులో మాట అన్నారని ఏమైతే అని నేను ధైర్యంగా నన్ను అవును నాకు అనుమానం ఉంది అని అలా ఎందుకు ఇచ్చారు మోక్షం అన్నాను నీకు తెలుస్తుందిలే అని ఆయన అని నాలుగు అడుగులు వేశాం మీరు నన్ను నమ్మండి ఇంత పవిత్రమైన వేదిక మించి చెప్పిన అబద్ధాల అడుగు బతకవలసిన అవసరం లేదు ఓవర్ బ్రిడ్జ్ నుంచి స్పీడ్ గా ఒక వెహికల్ దిగితే అలా స్ఫురద్రూపి తెల్లటి బట్టలు కట్టుకుని ఒక వ్యక్తి కొండ మించి వచ్చాడు దిగొచ్చాడు మీరిక్కడే ఉండండి అని నన్ను తీసుకెళ్లిన వ్యక్తి దూరంగా వెళ్లి ఆయనతో మాట్లాడాడు నాకొక్కటే కనపడింది ఆయన చేతి గోల్డ్ మాత్రం ఇలా వచ్చి ఇలా తిరిగి ఉన్నాయి పెద్ద పెద్ద గోళ్లు ఇలా తిరిగిపోయాయి ఆయన నేనంత దూరంలో నిలబడి ఉండగా ఈ పక్క నుంచి ఆ డొంకల్లోంచి నడిచి వెళ్ళిపోయాడు మెరిసిపోతున్నాయి పాదాలు నేను ఈయనకి ముళ్ళు గుచ్చుకోవాని చూశాను అదేంటి అంత మెరిసిపోతున్నాయి అనుకునే లోపల నడిచి వెళ్ళిపోయాడు నన్ను తీసుకెళ్లి ఆయన అడిగాను ఆయన ఎవరని ఒక సిద్ధ పురుషుడు అంతకన్నా మీకు ఆయన గురించి ఇప్పుడు అర్థం కాదు అని ఆయన ఇంక అడగలేదు అరుణాచలం ఎందరో సిద్ధ పురుషులకి అలవాలం దేవతలు కూడా ఎప్పుడు దానికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు ఎందరో మహాత్ములు అరుణాచలంలో ఉండేటటువంటి గుహలలో నివాసం చేస్తూ ఉంటారు అంత గొప్ప పర్వతం ఆ పర్వతం పర్వతం అంతా శివస్వరూపం ఆ కొండ కొండంతా శివుడే అందుకే ఒక్క అరుణాచల క్షేత్రంలో మాత్రమే ఒక మినహాయింపు ఇరవై నాలుగు మైళ్ల దూరం ఆ కొండ చుట్టూ ఇరవై నాలుగు మైళ్ల దూరం దాని యొక్క తేజస్సు పడుతుంది ఆ తేజస్సు ఉన్న లోపల దీక్ష నియమా లేవు ఏ దీక్ష అక్కడ అవసరం లేదు భగవాన్ రమణులు గోచీ పెట్టుకుని ఉండేవారు ఒక నూలు గోచి ఆయన గోచీ పెట్టుకుని కూర్చున్న రోజుల్లో శృంగగిరి పీఠం నుంచి ఒక పండితుడు ఒక ఆయన వచ్చారు అప్పటికి నృసింహ భారతి స్వామి వారు పీఠాధిపత్యంలో ఉన్నారు అయ్యా మీరు అన్నీ విడిచి పెట్టేశారు మీకు ఏవీ బంధనాలు లేవు కానీ ఇలా తెల్లటి గోచీ పెట్టుకుని ఉండడం కన్నా సన్యాస దీక్ష తీసుకుంటే బాగుంటుంది సన్యాస దీక్ష కాదంటారా అథవా మీరు ఒక గో కాషాయ గోచీ పెట్టుకుంటే బాగుంటుంది అన్నారు రమణులు ఏం మాట్లాడలేదు ఆయన అప్పుడు విరూపాక్షలం ఉన్నారు కొండ మీద నేను కిందకి వెళ్లి స్నానం చేసి భోజనం చేసి మూడు గంటలకు వస్తాను ఏమైనా మనసు మార్చుకుంటే చెప్పండి అని కిందకి వెళ్ళారు ఈలోగా ఒక వృద్ధుడు వచ్చి ఒక పెద్ద పుస్తకాల మూట ఒకటక్కడ దింపాడు నేను ఇంకా స్నానం చేయలేదు స్నానం చేసి వస్తాను ఈ మూట చూడు అని రమణులకి చెప్పాడు రమణులు కిందకి దిగి ఆ మూటలో పైన ఉన్న పుస్తకాన్ని ఇలా తీశారు దాని ఆట బట్టకి నొక్కుంది ఎక్కడ నొక్కుకుందో అక్కడ తీసి చూస్తే సంస్కృతంలో ఉన్నటువంటి అరుణాచల మహాత్యం పుస్తకం ఆ పుస్తకం ఆ పుస్తకంలో ఉంది ఆ కొండకి ఇరవై నాలుగు మైళ్ళ పరిధిలో ఏ దీక్ష లేదు అందుకని సన్యాస దీక్ష అని ప్రత్యేకంగా తీసుకుని ఉండవలసిన అవసరం లేదు అరుణాచలంలో అని ఆ వచ్చిన పట్టుడికి అది చూపిస్తే తెల్లబోయి వెళ్ళిపోయారు చిత్రం ఏమిటంటే ఆ వచ్చిన కాదు భగవాన్ రమణల్ని ఆదుకోవడానికి ఆ పుస్తకాలు పట్టుకుని పరమశివుడు వచ్చి ఆ మూటక్కడ పెట్టాడు ఇక మళ్లీ రాలేదైనా ఆ బ్రాహ్మణుడు వచ్చి ఆ పుస్తకాలు రమణుల దగ్గర తీసుకోలేదు అంతటి పరమ సత్యమైనటువంటి క్షేత్రమా క్షేత్రము అక్కడ కొండ శివలింగము అరుణాచలేశ్వర దేవాలయంలో ఉన్నటువంటి శివలింగము శివలింగము అరుణాచల పర్వతం లోపలే ఉన్నటువంటి ఒక పెద్ద గుహ ఉన్నది అంటే అది ఇప్పటికీ అరుణాచల పర్వతం మధ్యలో ఉన్నద గుహ అంటారు దానికే సొరంగ మార్గం ఉంది అని చెప్పేవారు రమణులు అరుణాచల క్షేత్రంలో శివాలయాన్ని పునర్నిర్మాణం చేసినప్పుడు కుంభాభిషేక సమయంలో సొరంగం బయటపడింది ఆ సొరంగం చిన్నగా అరుణాచల పర్వతం లోపల ఉన్న గుహ దగ్గరికి వెడుతుంది అంటారు